Hello YouTube lovers, welcome to N family entertainments. వరదల తర్వాత మా బండి ఎలా ఉందో చూద్దామని చెప్పేసి వచ్చాము. బండి షోరూంలో పెట్టాము. వరదల తర్వాత ఆ షోరూమ్ వాళ్ళు ఈ బళ్ళన్నీ వరదల్లో మునిగిపోయిన బళ్ళేనండి. మన బండి కూడా రిపేర్ చేశారు. వచ్చి తీసుకెళ్ళమని చెప్పారు. నెల రెండు నెలలు పట్టిద్దని చెప్పారు. త్వరగానే ఇచ్చారు షోరూమ్ వాళ్ళు, విహారీ హోండా వాళ్ళు. మనకైతే బాగానే బిల్ వేశారు. ఇన్సూరెన్స్ కూడా క్లెయిమ్ అయ్యిందండి. ఇదిగో చూడండి, లోపలికి వెళ్తూ ఉంటాను చూడండి. ఇది విహార విహారీ హోండా మన యాక్టివా ఇచ్చాము. వరదల తర్వాత మా బండి ఎలా ఉందో మళ్ళీ చూద్దాం పదండి. లోపలికి వెళ్దాం పదండి. లోపలికి వెళ్ళి అసలు ఆ బండి వాతావరణం ఎలా ఉంది, వాళ్ళు బిల్లు ఎంత వేస్తారు ఏంటి చూద్దాం. ఇదిగో విహారీ హోండా చూసారా నేము, బాదుడే బాదుడు బాదుడే బాదుడు అనమాట. మామూలు బాదుడు కాదు. ఆ లోపల ఉన్న స్టాఫ్ మొత్తం మనకు అందరూ చక్కగా సపోర్ట్ చేశారు. కానీ ఆ విహారీ హోండా వాళ్ళే మనకి ఇచ్చేయాలి. ఆ ఇన్సూరెన్స్ వాళ్ళు ఒకళ్ళు, విహారీ హోండా వాళ్ళు ఒకళ్ళు మనల్ని కొంచెం ఇబ్బంది పెట్టారు. ఫుల్ ఇన్సూరెన్స్ అన్నారు, ఐదు వేలే ఇచ్చారు. ఏంటి వీళ్ళు సర్వీస్ ఛార్జీలు కూడా బాగా వేశారు. లోపలికి వెళ్దాం పదండి, మన బండి చూద్దాం పదండి. అసలు లోపల బిల్లు కట్టేసేసి మన బండి తీసుకుందాం. చూడండి, చూస్తున్నారా? అదిగో బండి చూస్తానికి వెళ్తున్నారు. మన బండి అది అలా ఉంది మన బండి పరిస్థితి. వరదల్లో చక్కగా మొత్తం నిండా మునిగిపోయి ఆ హెడ్ లైట్ చూసారా ఎలా ఉందో, ఎంత డల్గా ఉందో. బండి చూసారా ఎంత ఇదిగా ఉందో. మళ్ళీ సర్వీసింగ్ కూడా చేయరంటండి. సర్వీసింగ్ చేసే అవకాశం కూడా మనకి ఇవ్వలా. సర్వీసింగ్ చేయడానికి మా మోటార్లే కాలిపోయినాయి అన్నారు. మ్యాన్ పవర్ ఒకటి లేదు. అక్కడికే పర్వాలేదు, చాలా వరకు కొంచెం స్పీడ్గానే లాగేస్తున్నారు. లోపలికి వెళ్ళి చూద్దాం పదండి ఒకసారి. అదిగో మేడం గారిని బిల్లు ఇచ్చాను, మేడం గారి బిల్లు చూస్తున్నారు. మనం చూసి బిల్లు ఎంత అయిందో చెప్తారు చూడండి. ఏదైనా కానీ స్టాఫ్ అయితే మటుకు నెంబర్ వన్ అండి. అసలు రెస్పాన్స్ బాగా ఇస్తున్నారు. కాకపోతే మనకి ఫైనాన్స్ వాళ్ళు, ఇన్సూరెన్స్ వాళ్ళే మనకు కొంచెం ఇబ్బంది పెట్టారు. ఫుల్ ఇన్సూరెన్స్ అన్నారు. నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఫుల్ ఇన్సూరెన్స్ అని ఐదు వేలు ఇన్సూరెన్స్ ఇచ్చారు. అదే నాకు అర్థం కాలేదు. ఇప్పుడు వీళ్ళ దెబ్బకి బండి తీసుకెళ్ళిపోయి వరదల్లో కొట్టుకుపోయిందని చెప్పినా కూడా ఏమి ఇవ్వరు అనమాట. కొట్టుకుపోయిన వాళ్ళు కూడా ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు. ఇన్సూరెన్స్ అది ఒకటి ఇబ్బంది అయిపోయింది మనకి. అదిగో చూడండి బిల్లు ఎంత వేసారో చూడండి. మొత్తం అన్నీ దానిలో ఉన్నాయి. ఐదు రూపాయలు కానించి ఇరవై రూపాయలు కానించి అన్నీ వేశారు. కానీ రెండు సార్లు మటుకు పేలిపోద్ది మనకు, మామూలుగా కాదు. రెండు సార్లు పేలిపోద్ది. మొత్తం ఆరు వేల తొమ్మిది వందల తొంభై రూపాయలు వేశారు. ఆరు వేల తొమ్మిది వందల తొంభై రూపాయలు వేశారు. మనం కట్టింది ఎంతంటే పంతొమ్మిది వేల తొంభై రూపాయలు కట్టాం.
చూడండి, పద్దెనిమిది పద్దెనిమిది వందల తొంభై రూపాయలు, సారీ సారీ పంతొమ్మిది వేలు కాదు, పద్దెనిమిది వందల తొంభై రూపాయలు అంటే పంతొమ్మిది వందలు కట్టాం మనం. ఇది క్లారిటీగా వస్తుంది చూడండి. అదిగా మొత్తం బిల్లు మొత్తం ఆరు వేల ఎనిమిది వందల తొంభై రూపాయలు బిల్లు. వాళ్ళు ఇచ్చింది మనకి క్లెయిమ్ చేసింది ఎంత, ఐదు వేల రూపాయలే క్లెయిమ్ చేశారు మనకి. క్లెయిమ్ అయితే అయిపోయింది, టాటా ఫైనాన్స్ క్లెయిమ్ అయిపోయింది మనకి. మిగతా అమౌంట్ మనం కట్టేసాం. ఇక ఏం చేస్తాం మరి, బండి మునిగిపోయింది, ఇల్లు వాకిళ్ళు మునిగిపోయినాయి, మనకి బండి కావాలి అవసరం తప్పదు కాబట్టి ఇచ్చేసేసాం. ఆ బండి స్టార్ట్ చేస్తున్నారు, బయటకు తీసుకొస్తున్నారు చూడండి. అది అసలు బండి అవతారం ఇది ఇలా ఉంది. వరదల తర్వాత అవతారం ఇలాగుంది. దాన్ని బండిని బయటకు తీసుకొస్తున్నాం. తీసుకొచ్చి ఆ షోరూంలో నుంచి బయటకు తీసుకొచ్చి ఇప్పుడు దాన్ని సర్వీసింగ్ చేయించాలి. ఫుల్ సర్వీసింగ్ చేపిస్తే కానీ బండి ఒక ఇదిగా ఉండదు. అది బండి బయటకు తీసుకొచ్చి ఫుల్ ఆ తమ్ముడు ఉన్నాడు కదా, హ్యాండిల్ పట్టుకొని తిరుగుతున్నాడు చూడు, తమ్ముడు మటుకు బాగా సపోర్ట్ చేశాడు. ఫస్ట్ నుంచి మనం బళ్ళు తీసుకున్న కాడి నుంచి బాగానే సపోర్ట్ చేశాడు. ఎందుకంటే రెండు బళ్ళు కూడా మనం అక్కడే తీసుకున్నాం మనం. తమ్ముడు బాగా సపోర్ట్ చేశాడు, చాలా బాగా సపోర్ట్ చేశాడు అనమాట. ఏదన్నా వివరంగా చెప్పడం కానీ, లోపల తర్వాత వర్క్ మేనేజర్ ఒక ఆయన ఉంటాడు, ఆయన కూడా బాగానే సపోర్ట్ చేశారు. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే కొత్త విషయం, ఇప్పుడు ఇన్సూరెన్సు మనకి ఐదు సంవత్సరాలు ఇన్సూరెన్స్ అని చెప్పి ఒక సంవత్సరం ఫుల్ ఇన్సూరెన్స్ అంటారు, మిగతా నాలుగు సంవత్సరాలు థర్డ్ పార్టీ అన్నారు. అలాంటిది ఆ ఇన్సూరెన్స్కి డబ్బులు కూడా మనమే కట్టాలంట. ఏది ఇన్సూరెన్స్ రెవెన్యూ చేసుకుంటే రెవెన్యూలు చేసుకుంటే మళ్ళీ పన్నెండు వందలు కట్టాలంట. ఇది ఎక్కడ న్యాయం నాకు అర్థం కాలే. బండి తీసుకునేటప్పుడేమో ఐదు సంవత్సరాలు ఇన్సూరెన్స్ అని చెబుతారు. ఇక వాళ్ళు చెప్పేది ఏముంది, అంతా అసలు మాయ మాటలు ఇది అయిపోతున్నాయి అనమాట. బండి తీసుకునేటప్పుడు నాకేం చెప్పారంటే ఒక సంవత్సరం ఫుల్ ఇన్సూరెన్స్, మిగతా నాలుగు సంవత్సరాలు థర్డ్ పార్టీ ఉండిద్ది అని చెప్పారు. రెవెన్యూలు చేసుకోవాలని చెప్పి చెప్పలేదు అసలు నాకు, రెవెన్యూలు చేసుకున్నారని చెప్పారు. నేను రెండు వేల పన్నెండులో బండి తీసుకున్నాను, అది మూడు సంవత్సరాలు ఇన్సూరెన్సు. మూడు సంవత్సరాల్లో కూడా రెండు సంవత్సరాలు రెవెన్యూలు చేశారు. ఒక సంవత్సరం ఫుల్ ఇన్సూరెన్స్, ఫుల్ ఇన్సూరెన్స్ అయిపోయిన తర్వాత థర్డ్ పార్టీ రెండు సంవత్సరాలు ఫ్రీగా నాకు ఇన్సూరెన్స్ రెవెన్యూలు చేశారు. ఈ ఫై ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళని నమ్ముకుంటే నెత్తిన మట్టుకు నిండా చెంగేసుకోవడమే. ఎందుకంటే అసలు అది కరెక్ట్ అయిన విషయం కాదు కదా. ఇప్పుడు ఐదు సంవత్సరాలు ఇన్సూరెన్స్ అయినప్పుడు ఎవరు చెప్పమని మనల్ని చెప్పమనలేదు కదా, మనం చెప్పకూడదు కదా. ఐదు సంవత్సరాలు ఇన్సూరెన్స్ అయినా మనకి చెప్పకూడదు. ఏ సంవత్సరం ఆ సంవత్సరం ఒక సంవత్సరం మాకు ఇన్సూరెన్స్ ఉండదండి, మిగతాది మీరు రెవెన్యూలు చేసుకోవాలి, థర్డ్ పార్టీ అని చెప్పి చెప్పుకోవాలి. అలాంటిది మళ్ళీ ఇన్సూరెన్స్ వాళ్ళు ఒక దెబ్బేశారు మనకి. ఆ అమ్మే ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ దెబ్బేశాడు మనకి. అమ్ముతారు చూడు, బళ్ళు అమ్మడానికి వస్తారు, అతను దెబ్బేశారనమాట. అది సరిగ్గా చెప్పలేదు, అది జరిగింది. ఇదిగో బండి సర్వీసింగ్కి తీసుకొచ్చాను, ఫుల్ సర్వీసింగ్ చేస్తున్నాడు. ఏంటి బండి మొత్తం శుభ్రంగా ఫుల్ సర్వీసింగ్ చేస్తున్నాడు. అదిగో స్నో కొట్టి చేస్తున్నాడు. ఇది కూడా మినరల్ వాటర్ సర్వీసింగ్ చేయించాను నేను, మినరల్ వాటర్తో సర్వీసింగ్ చేయించాను. సర్వీసింగ్ చేయించిన తర్వాత ఎలాగుంది అనేది కూడా చూద్దరు కానీ మీరు అది చూడండి అసలు ఎంత ఇదిగా ఉందో. చక్కగా పైప్తో మొత్తం కొట్టేసాడు, ఫ్రెషర్ బాగా కొట్టాడు, ఏంటి సర్వీసింగ్ చేయించాడు. వరద తర్వాత నా బండి ఎలా ఉందో అనేది మీకు చూపించడానికి ఈ వీడియో తీశాను. ఈ విహారీ హోండా వాళ్ళు ఏంటి, ఎవరైనా కానీ దొంగల దోపిడీలాగా దోచేసుకుంటున్నారండి. అది ఇక ఏం చేస్తాం, తప్పదు, బళ్ళు మనకు కావాలి, అవసరం. ఇదిగో సర్వీసింగ్ కూడా అయిపోయింది. అయిపోయిన తర్వాత బండి ఎలా ఉందో చూడండి. బండి బయటకు వస్తుంది చూడండి, బండి ఎలా ఉందో చూడండి. బండి మా వేసుకొస్తున్నారు. అది సర్వీసింగ్ అయిపోయిన తర్వాత బండి పొజిషన్ ఇలా ఉంది చక్కగా. ఇది ఒకటి న్యాయం జరిగిందండి. వంద రూపాయలకి వీళ్ళు మటుకు పెంచలా, మినరల్ వాటర్తో చక్కగా వంద రూపాయలకి శుభ్రంగా కడిగేస్తున్నారు. ఇది ఒకటి న్యాయం జరిగింది. ఇన్సూరెన్స్ వాళ్ళు దెబ్బేసినా కూడా ఇది ఒకటి న్యాయం జరిగింది. అదండి పరిస్థితి. విహార లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మటుకు చేయండి, మర్చిపోమాకండి.